నమస్తే, welcome to meta news. రాజకీయాల నుంచి తప్పుకుని వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన విజయసాయిరెడ్డి తెర వెనక రాజకీయం మాత్రం గట్టిగానే చేస్తున్నట్లుగా కనిపిస్తున్నారు. అసలు సాయిరెడ్డి వైసీపీకి ఎందుకు రాజీనామా చేశాడనేదే ఒక పెద్ద క్వశ్చన్. ఇంకా 3 ఏళ్ల పదవీకాలం ఉండగా సడన్గా పాలిటిక్స్ నుంచి తప్పుకోవడంలో ఆంతర్యం ఏంటనేది ఎవ్వరికీ అంతు చిక్కటం లేదు. అంత హఠాత్తుగా రాజకీయాల నుంచి విజయసాయిరెడ్డి తప్పుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరి కోసం తప్పుకున్నారు? స్వయంగా ఆయనే వైదొలిగాడా, లేక జగన్ తప్పించాడా, లేకపోతే బీజేపీ రాజీనామా చేయమని కోరిందా? ఇలా రకరకాల విశ్లేషణలు అయితే సాగుతున్న సమయంలో సడన్గా షర్మిలతో సాయిరెడ్డి సీక్రెట్ భేటీ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏపీ Congress అధ్యక్షురాలు జగన్ సోదరి వైఎస్ షర్మిలారెడ్డితో రీసెంట్గా సాయిరెడ్డి భేటీ అయినట్టుగా మీడియాలో ప్రచారం అయితే సాగుతుంది. హైదరాబాద్లోని లోటస్ పాండ్లో షర్మిలను ఆయన కలిశారని, ఇరువురు మధ్య దాదాపు 3 గంటల పాటు చర్చలు జరిగాయని విశ్వసనీయ వర్గాల సమాచారం చెప్తుంది. మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే చేశారట. జగన్ పార్టీ వదిలేసిన సాయిరెడ్డి షర్మిలను ఎందుకు కలిశారు? బిజినెస్ డీలింగ్ గురించేనా, లేకపోతే జగన్ చెప్పినందుకే విమర్శలు చేయాల్సి వచ్చిందని షర్మిలకు చెప్పుకున్నారా? ఇవి కాకుండా ఇంకా ఏమైనా కారణాలున్నాయా అనే సందేహాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. వైఎస్ కుటుంబంతో సాయిరెడ్డికి సన్నిహిత సంబంధాలున్నాయి. జగన్ అక్రమాస్తుల కేసులో A2గా ఉన్న విజయసాయిరెడ్డి జైలుకు కూడా వెళ్ళొచ్చారు. వైసీపీ ఏర్పాటు నుంచి జగన్ వెంటే ఉన్నారు. జగన్కు నమ్మిన బంటుగా ఉన్న విజయసాయిరెడ్డి అన్నా చెల్లెళ్ల మధ్య ఆస్తుల వివాదం తలెత్తినప్పుడు అన్నకు మద్దతుగా నిలిచారు. ఈ సమయంలో సాయిరెడ్డి పైన షర్మిల తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా గుప్పించారు. ఇక విజయమ్మ కూడా సాయిరెడ్డి నిజాలు చెప్పాలంటూ పత్రిక ప్రకటన కూడా విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. జగన్ షర్మిల మధ్య ఏపీలో ఎన్నికలకు ముందు నుంచే బగ్గుమనే పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. తరచూ సోదరుడిపైన షర్మిల విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. విజయసాయిరెడ్డిపై కూడా ఆమె పలు సందర్భాల్లో విరుచుకుపడ్డారు. బాబాయి వివేకానందరెడ్డి గుండెపోటుతో మృతి చెందారని సాయిరెడ్డి ప్రకటించడం పైన ఆమె మండిపడ్డారు. ఎంపీ పదవికి ఆయన రాజీనామా చేసినప్పుడు వివేక హత్య కేసులో ఇప్పటికైనా సాయిరెడ్డి నిజాలు బయటపెట్టాలని షర్మిల డిమాండ్ చేశారు. జగన్ విశ్వసనీయత కోల్పోయారు కాబట్టే విజయసాయి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారని కూడా ఆమె వ్యాఖ్యానించారు. అంతేకాదు, జగన్ ఏం చెబితే అది చేయడం విజయసాయిరెడ్డి పని అని రాజకీయంగానే కాకుండా వ్యక్తిగతంగానూ తన పిల్లల విషయంలో జగన్ ఆదేశాలతోనే సాయిరెడ్డి అబద్ధాలు చెప్పారని, అలాంటి వ్యక్తి వైసీపీకి రాజీనామా చేశాడంటే అది చిన్న విషయం కాదన్నారు. ఆ తర్వాత షర్మిలను సాయిరెడ్డి కలవటం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. షర్మిలతో సాయిరెడ్డి ఏం చర్చించారనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది.
ప్రస్తుతం సాయిరెడ్డి షర్మిల భేటీలో ఆస్తి పంపకాలతో సహా వివేక హత్య కేసు, సజ్జల వ్యవహారం కూడా చర్చకు వచ్చిందని ప్రచారం జరుగుతుంది. వైఎస్ కుటుంబంలో విభేదాలకు సజ్జల ఒక కారణమనే ఆరోపణలు కూడా ఉన్నాయి. షర్మిల మాదిరే జగన్తో సాయిరెడ్డి పార్టీలో ఉన్నప్పుడు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పార్టీ కోసం నిలబడితే తనను అవమానించారనే ఆగ్రహంతో ఉన్నారు. జగన్ తనను కాదని సజ్జలను పక్కన పెట్టుకోవడాన్ని సాయిరెడ్డి అసలు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయన రాజీనామా చేయడానికి అంతర్గత పోరు కూడా ఒక కారణం అంటున్నారు. పార్టీకి రాజీనామా చేసిన వెంటనే సాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు వైసీపీలో కలకలం రేపాయి. వివేక హత్య కేసుకు సంబంధించి సాయిరెడ్డి సంచలన విషయాలు వెల్లడించారు. వివేకానంద రెడ్డి మరణించినప్పుడు తాను వైఎస్ అవినాష్ రెడ్డికి ఫోన్ చేసినట్లు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ సమయంలో తాను ఏం జరిగిందని అవినాష్ను అడగ్గా అవినాష్ పక్కనున్న వారికి ఫోన్ ఇచ్చారని గుర్తు చేసుకున్నారు. ఆ వ్యక్తి వివేకది గుండెపోటని తనకు చెప్పారని, అదే విషయాన్ని తాను మీడియాకు చెప్పానని కూడా వెల్లడించారు. దీంతో విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారితే అవినాష్ రెడ్డి సహా జగన్కు తీవ్ర ఇబ్బందులు తప్పవని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అదేవిధంగా జగన్ షర్మిలకు సంబంధించిన వ్యాపార విషయంలో కూడా సాయిరెడ్డి ప్రత్యక్ష సాక్షిగా ఉన్నారు. సాయిరెడ్డి మద్దతు కోసం షర్మిల ప్రయత్నం చేస్తున్నారని, అందుకే ఇరువురు భేటీ జరిగిందన్న ఊహాగానాలు కూడా ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా షర్మిలతో సాయిరెడ్డి సీక్రెట్ భేటీ అంశం ఏపీ రాజకీయాల్లోనే తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. జగన్ శిబిరంలో ఆందోళన రేకెత్తిస్తుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.